ఐసీయూ ముందున్న మానస తల్లిదండ్రులను డాక్టర్ చూసి, మీ అమ్మాయికి ప్రమాదం తప్పింది, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. తను అసలు బ్రతుకుతుందని అనుకోలేదు, అంతా తన అదృష్టం. శంకర్ గారు, ఒకసారి మీరు లోపలికి రండి అని పిలిచాడు డాక్టర్. డాక్టర్ గారు, అమ్మాయిని చూడొచ్చా అని అడిగింది మానస తల్లి గౌరి. ఆమెకు అప్పుడే మెలకువ రాదమ్మా, కావాలంటే వెళ్ళి చూడొచ్చు. తన బిడ్డను చూసుకోవటానికి ఐసీయూకి వెళ్ళింది గౌరి. చెప్పండి డాక్టర్ గారు, మా అమ్మాయికి ఏం పర్వాలేదు కదా? భయంగా అడిగాడు శంకర్. ప్రాణానికి ఎటువంటి ప్రమాదం లేదు, డబ్బు ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, తనకేం కాకుండా చూడండి డాక్టర్ గారు. ఎంత డబ్బు ఖర్చు పెట్టినా, ఎన్ని ఆపరేషన్స్ చేసినా ఏమీ చేయలేం. మీ అమ్మాయి గర్భసంచి తీసేయాల్సి వచ్చింది, తీయకపోతే ప్రాణాలే దక్కకపోయేవి. ఇంకా మీ అమ్మాయికి పిల్లలు పుట్టే యోగం లేదు. ఇది నేను చెప్పాలనుకుంది. శంకర్ ఆ మాట వినగానే కుప్పకూలిపోయాడు. మానస పక్కింటి పిల్లలను రోజు తీసుకువచ్చి ఆడించటం కళ్ళ ముందు కదిలింది శంకర్కి. శంకర్ గారు, మీరు ఇలా అయిపోతే ఎలా? కాస్త ధైర్యం తెచ్చుకోండి. ఆ తర్వాత వారం రోజుల తర్వాత డిశ్చార్జ్ చేశారు. మానస ఒక కాన్వెంట్ స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తూ ఉంటుంది. పిల్లలంటే మరీ ఇష్టం. ఆ ఇష్టంతోనే పొద్దున్న సాయంత్రం ఇంటి దగ్గర ట్యూషన్ చెప్పేది. చదువుతో పాటు ఆటలు పాటలు చక్కగా నేర్పేది. మూడు నెలల తరువాత ఎప్పటిలాగే స్కూలుకి వెళ్ళటం మొదలుపెట్టింది. మానస పిల్లలతో కాలక్షేపం చేస్తూ సంతోషంగా ఉంది. శంకర్ గారు మాత్రం మానసును చూసి రోజుకు రోజుకి కుమిలిపోతున్నాడు. బాధ చెప్పుకుంటే తగ్గుతుంది అంటారు, కానీ ఆ బాధ ఎవరికి చెప్పి తగ్గించుకోవాలో తెలియటం లేదు. తన భార్యకు తెలిస్తే తనకన్నా ఎక్కువగా బాధపడుతుంది. మానసుకు తెలిస్తే ఏం జరుగుతుందో తనలో తానే క్షీణిస్తున్నాడు. ఒకరోజు గౌరి, ఏమండి, మానసుకు పెళ్లి చేస్తే మన బాధ్యత తీరుతుంది. తనకు పుట్టబోయే పిల్లలతో కాలక్షేపం చేయటమే మన పని అని ఆనందంగా చెప్పింది. శంకరు ఏం మాట్లాడాలో తెలియలేదు. ఇప్పటి వరకు గుండెల్లో మోసిన భారాన్ని ఇక ఆలస్యం చేయక భార్యకు చెప్పాడు. విషయం తెలియగానే తట్టుకోలేక ఏకధాటిగా ఏడ్చింది గౌరి. అప్పుడే బయట నుండి వచ్చిన మానస శంకరు గౌరీ మాట్లాడుకుంది మొత్తం గది బయటనే నిలబడి వినింది. విన్నది నిజమో కాదో అన్నది సందేహంతో కంటనీరు ఉబికి వస్తుంటే తన గదిలోకి వెళ్ళిపోయింది. అమ్మ ప్రేమలోని మాధుర్యం చవిచూసింది. అదే అమ్మ చెప్పిన మాధుర్యం మీద మమకారం పెంచుకుంది. పిల్లలంటే బాధ్యత భారం కాదు, ప్రేమకు ప్రతిరూపాలని నమ్మింది. ప్రతి పిల్లల్లో రాబోయే తన పిల్లలను చూసి మురిసిపోయింది. అందరూ అమ్మాయిలు జీవితాన్ని పంచుకునే వాటి కోసం కలలు కంటే మానస మాత్రం తన మాతృత్వం మీద మక్కువతో కలలుగన్నది. ఒకరితో ఒకరు బాగానే ఉంటున్నారు. ముగ్గురు లోలోపలే కుమిలిపోవటం మానసు మనసు అంగీకరించటం లేదు. నిజాన్ని నమ్మక తప్పదు. ఎవరికీ కనిపించకుండా ఏడుస్తూనే ఉంది. కానీ ఎవరూ చూడని ఆ కన్నీటిని నిత్యం వర్షించే కళ్ళు ఎప్పుడూ చూస్తూనే ఉన్నాయి. మరుసటి రోజు ఉదయమే తయారై మానస బయటికి వెళ్ళింది. మానస మధ్యాహ్నం అయ్యే సమయానికి ఓ చిన్న పాపను చూపించి, అమ్మా నా పాప ఎలా ఉంది అని సంతోషంగా అడిగింది మానస. ఎవరమ్మా ఆ పాప, ముద్దుగా ఉంది అని బాధను కనిపించకుండా అడిగాడు శంకర్. నా పాపే నాన్న, నీ మనవరాలు. మానస మాటలతో ఇద్దరూ ఆశ్చర్యపోయారు. కనకపోతే ఏమిటమ్మా, నేను ఈ బిడ్డకు అమ్మనే. ఈ విషయం నీకు ఎలా తెలిసిందమ్మా అంది గౌరి. నిజం ఎంత దాయాలనుకున్నా దాగదు కదా అమ్మా. నేను అమ్మను కాలేను అని మీ ఇద్దరి మాటల ద్వారా తెలుసుకున్నాను. నాలోని లోపాన్ని చూసేవాడు నాకు భర్త కాలేడు. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నా. సమాజంలో భర్త పోయిన పిల్లలను పెంచే అమ్మలు లేరా? మీరు దిగులు పడకండి. వారి బాధను అర్థం చేసుకొని చెప్పింది మానస. పాపని సంతోషంగా వారి జీవితంలోకి ఆహ్వానించారు. కొద్ది కాలంలోనే చిన్న పాప చిరునవ్వుతో ఆ ఇల్లు సంతోష నిలయంగా మారిపోయింది.